Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
గాయపడుతున్న వారు ఎందరో ఉన్నారు. ఎంతో మందికి సహాయం కావాలి. ఏమిటో నేను చెప్తాను. ఆత్మికంగా శ్రేష్టమైన యుద్ధం చేయడం అంటే ప్రేమ యుద్ధమే. దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఆయన ఏదో చిన్నదాన్ని ఇచ్చి మొదలు పెడతాడు. దాన్ని కాని విశ్వాసంగా సరిగ్గా యూజ్ చేయగలిగితే అప్పుడు పదోన్నతనిస్తాడు. అక్కడ కొంతకాలం ఉంటాం, ఆ స్థాయిలో మళ్ళీ పరీక్షించబడతాం. నా పరిచర్యను చూస్తే మొదటి 2.5 ఏళ్లు బైబిల్ హోమ్ స్టడీని బోధించాను. 25 మంది మా హాల్లో నేల మీద ప్రతి మంగళవారం రాత్రి 2.5 సంవత్సరాలు. అధ్యయనం కొరకు ఫుల్ టైం జాబ్ని వదిలివేశాను. మా బిల్స్ని కట్టడానికి ప్రతి నెల ఒక అద్భుతం జరగాల్సిందే. మా పిల్లల షూస్ గరాజ్ సేల్లో కొండం గుర్తుంది. మాకు చాలా కఠినమైన కష్టమైన ఏళ్లున్నాయి. తర్వాత కొంతకాలం అయ్యాక ఒకరు వాళ్ళ ఇంట్లో హోమ్ బైబిల్ స్టడీని బోధించమన్నారు. అందుకని 2.5 ఏళ్ళు 2 బైబిల్ స్టడీస్ని బోధించాను. కనుక నా పరిచర్య మొదటి 5 ఏళ్లు ఈ హోమ్ బైబిల్ స్టడీస్ని చేయడమే. ప్రతి సందేశం కొరకు 6-7 గంటలు అధ్యయనం చేసేదాన్ని గతంలో అప్పటి వాటికి. ఎందుకంటే నాకేమీ తెలీదు. నేను ఒక గందరగోళమని యేసు నన్ను ప్రేమిస్తున్నాడని తెలుసు. నేను నేర్చుకుంటూ అందరి మీద దాన్ని ట్రై చేశాను, అది వారికి పనిచేస్తుందని చూడ్డానికి. అది నేనే అన్నట్లుగా అది మంచిదైంది తెలుసా. నిజం చెప్పాలంటే గతంలో నేను ఇప్పుడు బోధించినట్లే బోధించగలిగేదాన్ని. అయితే అప్పుడు నాకు అర్థం కాలేదు దేవుడు ఎందుకు నన్ను ఆ కొంతమందికే పరిమితం చేశాడో. అయితే టీవీలో వేరే బోధకులు బోధిస్తుంటే చూసి అనుకునేదాన్ని, మీరు టీవీలో ఎందుకు వస్తున్నారో తెలీదు, నేను మీకంటే బాగా బోధించగలను. ఓకే, అందుకనే నేను అప్పటికి మా హాల్లో నేల మీద ఉన్నాను. అదేదో నేను చేయగలిగిన దాని వలన కాదు, చూడండి, అది తప్పు వైఖరి వలన. దాన్ని నా నుంచి తీసివేయడానికి పనిచేయాల్సింది. అందుకని ఇతరులకున్న దానికై అసూయ పడ్డం కంటే బహుశా మనం మన వైఖరిని చెక్ చేసుకోవాలి. కమాన్. బహుశా మీరు మేక ఏమో గొర్రె కాదనుకుంటా, వాటిని గురించి మాట్లాడుకుందాం. మేకలు గొర్రెల కంటే ఎక్కువ తెలివైనవి. అయితే గొర్రెలు మంచిగా ఉంటాయి. కొన్నిసార్లు ఎవరినైనా కూర్చోబెట్టుకుని వారికి ఆరంభపు రోజులు ఎలా ఉండేవో అర్థమయ్యేలా చెప్పాలి అనిపిస్తుంది.
దేవ్ నేను ఎప్పుడు ఏదైనా చోట్లకు వెళ్ళేప్పుడు మాట్లాడుకునేవాళ్ళం. హోటల్లో రాత్రిపూట ఉండడానికి డబ్బులు లేకున్నా ఒక మ్యాక్డొనాల్డ్ పార్కింగ్ ప్లేస్లో కార్ని పార్క్ చేసి ఆయన నిద్రపోయి లేచిన తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళేవాళ్ళం. అందుకనే ఎవరికైనా ఉన్నది చూసి అసూయపడ్డం మోగ పనే, ప్రత్యేకంగా వాళ్ళు చేసింది చేయాలని అనుకోకుంటే. ఆమేన్. సరే, బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి వద్ద లెక్కలు చూచుకొన్ను. నాకు అది ఇష్టం. లెక్కలను సెటిల్ చేయడానికి ఆయన తిరిగి వస్తున్నాడు. అప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 5 తలాంతులు సంపాదించితినని చెప్పెను. మత్తయి 25:21 ఉన్నాను. అతని యజమానుడు భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. అయితే ఉత్సాహపరిచే భాగం ఇక్కడుంది, నీ యజమాని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. చూడండి, అది అతడు సహజమైన ప్రతిఫలాలను పొందడం అనేది ఎంతో ముఖ్యమైన నిజం కంటే ఎక్కువ నీ యజమాని సంతోషంలో పాలు పొందుము. అలాగే 2 తలాంతులు తీసుకున్నవాడు అతనితోనూ అదే జరిగింది. అతని యజమానుడు భళా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వీ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పాను. ఏమిటో తెలుసా? నిజంగా మనకు కావాల్సింది సంతోషం. ఈరోజు బయటకు షాపింగ్కి వెళ్ళిన తర్వాత కొంచెం సంతోషాన్ని కొనడానికి ట్రై చేస్తున్నారు. నిజంగా మనం సంతోషంగా ఉండేది కేవలం దేవుడు మనకిచ్చి చేయమనేది శ్రేష్టంగా మన సామర్థ్యం చొప్పున మన వంతం చేసినప్పుడే సంతోషంగా ఉండగలం. అంతేగాని మిగతా అందరిని గురించి పట్టించుకుంటే కాదు. ఆమేన్. కమాన్, మీలోను కొంతమంది సింగిల్ గర్ల్స్కి పెళ్లి చేసుకోవాలనుంది, పెళ్ళైన కొంతమంది స్త్రీలకు సింగిల్గా ఉండాలనుంది. తెలుసా, పెళ్ళవడంలో కొన్ని లాభాలుంటాయి, ఒంటరిగా ఉండడంలోనూ ఉంటాయి. మీరు కానీ సింగిల్ అయితే వనరుల టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న ప్రతిదీ కొనాలనుకుంటే ఇంటికి ఫోన్ చేసే పర్మిషన్ తీసుకోనక్కర్లేదు. ఏమనుకుంటే అది చేయవచ్చును. కనుక మీరు అనుకున్నంత చెడుగా అది ఉండదు. కమాన్. బహుకాలం తర్వాత యజమానుడు తిరిగి వచ్చాడు. ఇది 10 మంది కన్యకల్లాంటిదే. బహుకాలము తర్వాత యజమాని తిరిగి వచ్చాడు. మన పని మంచిని చేస్తూ ఉండడమే, మంచినే చేస్తూ ఉండడం, మంచినే చేస్తూ ఉండడం, చివరికి ఆయన కనిపించేంత వరకు. మూడవ అతను తలాంతుని తీసుకుని భూమిలో పాతి పెడతాడు. అతడు వెంటనే భయపడి దాన్ని తీసుకుని దాచి పెడతాడు.
అయితే యజమానుడు తిరిగి వచ్చినప్పుడు మత్తయి 25:26, అందుకు అతని యజమానుడు సోమరివైన చెడ్డదాసుడా, చెడ్డదాసుడా. అతన్ని చెడ్డవాడు అంటాడు, ఎందుకంటే అతడు తన దగ్గర ఉన్న దాంతో ఏమీ చేయలేదు. ఏమిటో తెలుసా? ఎవరికి కోపం తెప్పించాలనుకున్నా అయితే నేను వెళ్తున్నా, మళ్ళీ 6 నెలల వరకు రాను కనుక ఓ ఛాన్స్ తీసుకుంటా. మీరు చేస్తున్నదంతా కేవలం నెలకి కొన్నిసార్లు వచ్చి చర్చిలో కూర్చోవడమే అయితే నిజంగా మీ తలాంతులు వరాలతో ఏమీ చేయడం లేదంటే మీరు ఎవరి జీవితాన్ని బాగుపరచడానికి ఏమీ చేయడం లేదు, ఎవరి కోసం మీ దగ్గర సమయం లేదు, ఇతరులను ప్రోత్సహించరు, సహాయం చేయరు, ఎవరైనా కదలవలసిన అవసరం ఉన్నా సహాయం చేయరు. చూడండి, మీరు ఎవరి కోసము ఏమీ చేయకుంటే అప్పుడు యేసు ఆ మనిషితో ఏమన్నాడో మీకు చెప్పమంటారా? సోమరివైన చెడ్డ. తెలుసా ఏమిటో? సంతోషంగా ఉండరు. చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు, ఎందుకు సంతోషంగా లేమా అని. కొన్నిసార్లు నేను ఆశ్చర్యపోతాను, అంతమంది క్రైస్తవులు అసంతోషం ఎందుకా అని. అయితే నాకు తెలుసు, ఎందుకంటే యేసు నాకు బోధించాడు. అన్నాడు, నీకు స్వార్థం కనుక అసంతోషంగా ఉన్నావు. చూడు, నువ్వు కేర్ చేసేదంతా జాయిస్ మేయర్ను గురించే. నీ మనసులోంచి నిన్ను తీసివేసి ఇతరులను సంతోష పెట్టడానికి నువ్వేం చేయగలవని గమనం ఉంచనంత వరకు మీరు సంతోషంగా ఉండడానికి ఒకే ఒక మార్గం ఇతరులను సంతోషపరచడానికి ట్రై చేయడమే. కమాన్, త్వరగా అర్థం చేసుకోండి, ఎందుకంటే మామూలుగానే మొదటి సగానికి ఎక్కువ సమయం తీసుకున్నాను. ఇప్పుడు అతను అంటున్నాడు కనుక నేను చూడండి, అతనికి దేవుని గురించి తప్పు ఐడియా ఉంది, నువ్వంటే నాకు భయమేసింది, నువ్వు కఠినమైన యజమానివి అనుకున్నా దేవుణ్ణి కానీ తెలుసుకుంటే మీరు ఆయనకు భయపడిన అవసరం లేదని తెలుస్తుంది. అడుగు వేసి ట్రై చేయవచ్చు, మీరు ఫెయిల్ అయితే సహజమైన వారు. నిన్నటి మన సందేశం అదే. ఎవరైనా నిన్న వచ్చారా? మీరు వచ్చారా? కొంతమంది చిన్న పిగ్గీస్లా ఉన్నారు. ఈ వారాంతంలో మీరు కావాలనుకున్నదంతా పొందుతున్నారు, అది మంచిది. గాయపడుతున్న వారు ఎందరో ఉన్నారు, ఎంతో మందికి సహాయం కావాలి. ఏమిటో నేను చెప్తాను, ఆత్మికంగా శ్రేష్టమైన యుద్ధం చేయడం అంటే ప్రేమ యుద్ధమే. బైబిల్ చెప్పే అతి ముఖ్యమైన వాటిల్లో రెండు ఏమిటంటే విశ్వాసము, ప్రేమ. విశ్వాసంలో బలంగా కొనసాగుతూ ప్రేమలో నడవండి. కీర్తనలు 37లో చెడ్డవారిని గురించి మరియు లోకంలో చెడునంతటిని గురించి భయపడనవసరం లేదని చెబుతుంది. 3వ వచనంలో చెప్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము.
మీరు కానీ దాని మీద ధ్యానాన్ని ఉంచితే మంచి జీవితం లభిస్తుంది. ప్రతి ఉదయం లేచి ప్రపంచంలో జరుగుతున్న ప్రతిదాని గురించి చింతించక్కర్లేదు, ఇతరులు కొన్ని చూసి అసూయపడక్కర్లేదు. మీకు పెళ్ళయిందా, పెళ్లి కాలేదా, లేక మీకు ఇది ఉంది అది లేదు అన్న వాటిని గురించి కలత చెందనవసరం లేదు. మీరు రోజు లేచి దేవుణ్ణి నమ్మి మంచిని చేయండి. కమాన్, ఇది క్రైస్తత్వం 101 ఈజీగా చేయబడింది. జాయ్స్, నా జీవితంలోని లోపం ఏంటి? నేనేం చేసినా సంతోషంగా ఉన్నట్లు లేదు. ఏమిటి లోపం? నాకు తృప్తి ఎందుకు లేదు? చూడండి, మీ మీద నుంచి మనసును తీసివేసి ఇతరులకు ఏం చేయగలరో చూడడం మొదలుపెట్టండి. గొర్రెలు మేకలు. చెప్పాలంటే తన తలాంతును పాతిపెట్టినవాడు యజమానుడు అతని దగ్గర నుంచి దాన్ని తీసుకుని ఎక్కువ ఉన్న అతనికి ఇచ్చాడు. కనుక సందేశం ఏమిటంటే యూజ్ చేయండి లేదా పోగొట్టుకోండి. ఆమేన్. ఆల్రైట్, గొర్రెలు మరియు మేకలు. ఇప్పుడు ఇది నాకైతే దీనిలో ఎంతో ఎంతో లోతైన అర్థం ఉంది, ఎంతో అందమైనది మనం కానీ అర్థం చేసుకోగలిగితే. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడంవైపున మేకలను నిలువబెట్టును. బైబిల్లో ఎప్పుడు కుడి చేయి అనేది శక్తి ఉన్న భాగం. పరలోకంలో యేసు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉంటాడు. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని, నా దగ్గరకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట ఆయన్ను చెరసాల్లో ఉండుట ఆయన్ను చూచి నీ వద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అన్ను. ఓ నా దేవా! ప్రజలంటారు, దేవుని చూడ్డం నాకు ఇష్టం. అయితే మీ ప్రక్కనున్న వారి కళ్ళలోనికి చూడండి. దేవుడు ప్రజల్లో ఉన్నాడు. కనుక ప్లీజ్ చెప్పబోయేది అర్థం చేసుకోండి. ప్రజల పట్ల ఎలా ప్రవర్తిస్తామన్నది బాగా చూస్తాడు.
నేను చెప్పగలను, నా వ్యక్తిగతమైన అనుభవంతో నమ్ముతాను, దేవుణ్ణి ఏదీ దుఃఖపరచదంటే ఎక్కువగా మనం క్రైస్తవులుగా ఇతరులను అవమానపరచడం కంటే చిన్న చూపు చూడడం, కఠినంగా ఉండడం, వారి కోసం సమయం లేకపోవడం. మీకు పరిచర్య కావాలా? చూడండి, చాలామందికి అది వేదిక పరిచర్య కాదు. కానీ మీరు నేను ఇక్కడ పైన చేస్తున్న దానికంటే ఎక్కువ ముఖ్యమైన పరిచర్యను పొందగలరు వెంటనే. మా అమ్మాయి కృతజ్ఞతాపూర్వకంగా మా పిల్లలకు దీన్ని నేర్పించాం, వాళ్ళ చేస్తుండగా చూస్తున్నాం. మొన్న ఒక రోజున మా అమ్మాయి అంది, ఈ మధ్య నాకేమైందో తెలియదు కానీ ఆమె అంది, దేవుడు నాకు ఒక పని అప్పగించినట్లుంది, పెద్దలందరితో మాట్లాడమని. ఆమె పచారీ కొట్టు నుంచి బయటకు వస్తుంటే ఎలా ఆమె చెప్పింది, ఒక పెద్ద ఆయన బయటకు రావడం, ఆయన ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టాడని, ఆయన పిల్లిని గురించి చెప్పడం, అది ఇది ఫలానా ఇంకా ఏదో విషయం. ఆమె అంది, తెలుసా సామాన్లు కార్లు పెట్టి ఇంటికి వచ్చేయాలనిపించింది. అయితే అంది, నాకు తెలుసు, నేను అక్కడ నిల్చుని ఆయన మాటలు వినమని దేవుడు అన్నట్లుందని. ఇప్పుడు మీరు దేవుని ముఖం మీద చిరునవ్వుని తెప్పించాలా? దానికి ఇలానే చేయాలి. నాకు గుర్తుంది, చాలా కాలం క్రితం పరిచర్లో ఉన్నాను. నా బంపర్ స్టిక్కర్ ఉండేది, నా దగ్గర నా రైన్ స్టోన్ జీసస్ పిన్ ఉంది, చర్చ్లో స్టాఫ్లో ఉన్నాను, నా పేరుతో పార్కింగ్ ప్లేస్ కూడా ఉండేది, చర్చిలో నా కోసం నా పేరున్న సీట్ ఉండేది. అర్థం చేసుకోండి, నేను ముఖ్యమైన దాన్ని. సరైన వాళ్ళు నాకు తెలుసు. స్టాఫ్గా ఉన్నాను. ఒకరోజు డాక్టర్ ఆఫీస్లో ఉన్నాను. ఒక ముసలాయన నాతో ఆయన కాళ్ళ గురించి మాట్లాడడానికి ట్రై చేశారు. అక్కడికి ఎందుకు వచ్చాడో ఫలానా ఫలానా చెప్తూనే ఉన్నాడు తన కాళ్ళని గురించి, మంచు గురించి అలా అలా. నా దగ్గర బైబిల్ ఉంది, నా ప్లాను ఉంది. అసలైతే ఇలా అన్నాను, దేవా ఈయన నోరును మోయిస్తావా? అప్పుడు నేను ప్రార్థించి బైబిల్ చదువుకోవడానికి అక్కడ కూర్చొని ధార్మికంగా ఉండాలనుకున్నాను. ఓ ఎంత ధార్మికంగా అంటే అంతగా డాక్టర్ ఆఫీస్లో కూర్చొని బైబిల్ చదువుతూ ఆత్మికంగా ఉండడానికి. చూడండి, దేవుడు నన్ను పట్టుకున్నాడు, అన్నాడు, నేను ఒక ప్రశ్న అడుగుతా, ఒకవేళ ఆయనే బిల్లీ గ్రహం అయితే వింటావా ఆయన్ని? అవును. ఎందుకు? ఎందుకంటే ఆయన నా కోసం ఏమైనా చేసేవాడేమో. ఈ ముసలాయన నా కోసం ఏమీ చేయలేడు కనుక ఆయనలో నాకే ఆసక్తి లేదు. కమాన్ now.
ఇలానే విషయాలు నేర్చుకున్నాను కష్టమైన విధానంలో. నేను స్వయంగా తినలేనిదేది మీకు తినడానికి ఇవ్వను. మీకు ఇది అర్థం అవుతుందా? ఓ, మీకు పరిచర్య ఉంది. మీలోని ప్రతి ఒక్కరికి పరిచర్య ఉంది. ఇక్కడ ఒక్కరు కూడా లేరు పరిచర్య అనేది లేనివారు. అయితే మీరు గమనించబడేలా ఉండే పరిచర్య లాంటిది కోరుకుంటున్నారేమో. ఒక పేరుండి మీరు పూర్తిగా దేవుని ఆనందాన్ని మిస్ అవుతున్నారని బాగా అనుకునే వారిగా మీరు దేవుని ఆనందాన్ని ఎందుకు మిస్ అవుతున్నారంటే, మీరు రహస్యంగా దేవుడు చేయమన్నవి బహుశా వేరెవరికి ఎప్పుడూ చెప్పని స్వయంగా మీరు చేయడం లేదేమో. కమాన్. ఓ, మనం చేసే ఆ కొన్ని ఎంతో ముఖ్యమైనవని నేను నమ్ముతాను. తెలుసా, ఆయన దాన్ని తిప్పి, ఇక్కడ అంతా చదవడానికి టైం లేదు, ఆయన అంటాడు, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. కనుక నాకు అనిపిస్తుంది దేవుడు వ్యక్తిగతంగా తీసుకుంటాడు ప్రజల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాము అన్నదాన్ని నేను చెప్పగలను. మీరు ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మిగతా జీవితం అంతా దేవుణ్ణి నమ్ముతూ మంచిని చేస్తూ గడిపితే, రక్షణ సంపాదించడానికి కాదు, దేవుని నుంచి సంపాదించడానికి మనం మంచిని చేయము. ఆయన మన కోసం చేసిన దానికై మనం మంచిని చేయాలి అనుకుంటాము. దేవుని ముఖం మీద చిరునవ్వుని తెప్పించాలి అనుకుంటే ఎవరి ముఖం మీదైనా నవ్వుని తెప్పించండి. ఇప్పుడు గొర్రెలు మరియు మేకల స్వభావం వేరుగా ఉంటుంది. మేకలు ఎక్కువ తెలివైనవి, అయితే గొర్రెలు మంచిగా ఉంటాయి. తెలుసా, నేను ఎప్పుడు అంటాను నేను లో మెయింటెనెన్స్ ఎంప్లాయీలను ప్రేమిస్తాను అని. తెలుసా, కొంతమంది వేరే దేన్ని కోరుకోరు, అవసరము ఉండదు వాళ్ళని టీంలో ఉంచుకోవడానికి. నేను ఇలా అంటాను, బాగా టాలెంట్ లేని ఎవరినైనా కోరుకుంటాను, అయితే మంచి మనసు ఉన్నవారిని, తెలివైన కంపు కొట్టే వైఖరి ఉన్నవారి కంటే. ఆమేన్. బహుశా దేవుడు కూడా అలానే ఫీల్ అవుతాడనుకుంటా. దాన్ని మనం ఇలా అందాం, మేకలు మొండివి, ఎగతాళి చేయబడుతూ ముందుకు సాగుతాయి. <laughs> కమాన్, మీరు కూడా అలానే ఏదైనా చేస్తూ వెళ్తారు. నేనంటా మేకలు ఇలా అంటాయి, బట్ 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 బట్, కానీ గొర్రెలు ఇలా బా బా బా.
ఈరోజు నిర్ణయం తీసుకునే సంగతి ఏమిటి? మనం మరిన్ని మంచి కార్యాలు చేయడానికి సమయాన్ని వెచ్చిస్తామని. అది దేవుని నుంచి ఏదైనా పొందడానికి కాదు. ఆయన ఇవ్వగలిగిన ప్రతిదీ మనకు ముందే ఇచ్చేశాడు. మనకు ఆయన అవసరం లేదు. నేను చేసేది దేవుడు నాకేమైనా ఇవ్వాలని చేయను, నేను ఆయనకి తిరిగి ఏమైనా ఇవ్వాలి. ఆయన నన్ను చేయమన్నది ప్రజల పట్ల మంచిగా ఉండమని, ప్రత్యేకంగా గాయపడుతున్న వారి పట్ల. ఆమేన్. తండ్రి, ఇక్కడున్న అందరి కోసం ప్రార్థిస్తున్నా, నాతో సహా మేం ప్రేమలో నడవాలని గొప్ప విధానంలో. లోకం ఎక్కువగా కేర్ చేయని వాటిని గురించి మేము నిజంగా కేర్ తీసుకుంటామని, మాకు అసలు ఆసక్తి లేని ఎవరైనా మాట్లాడుతుంటే వింటామని, నిజంగా చేయడానికి టైం తీసుకోవాలని అనుకొని ఎవరికోసమైనా ఏమైనా చేయడానికి టైంని వెచ్చిస్తాము అని తండ్రి ప్రార్థిస్తున్నాను. నీ మార్గదర్శనాన్ని అనుసరిస్తామని మా సొంత చిత్తానికి బదులుగా యేసునామంలో అడుగుచున్నాను. ఇప్పుడు మీరు ఈరోజు ఎక్కడ ఉంటే దేవునికి మీ జీవితాన్ని అర్పించకుంటే, క్రీస్తుని స్వీకరించాలి అనుకుంటే, ఒక క్రీస్తునిగా అవ్వాలంటే ఇలా అనండి, నేను యేసును అనుసరిస్తాను, మీతో కలిసి ప్రార్థిస్తాం. చేయవలసిన ప్రతిదీ దేవుడు ముందే చేశాడు. మీరు చేయవలసింది దాన్ని స్వీకరించడమే. మీరు వేరే ఏమి చేయక్కర్లేదు, కేవలం స్వీకరించండి అంతే. మీరు అనొచ్చు నేను పెద్ద గందరగోళం. మీరుగా మీ జీవితంలో దేవుడు లేకుండా మిమ్మల్ని మార్చుకోలేరు. మార్చుకోవాలని ట్రై చేస్తూ వెయిట్ చేయకండి. దేవుడు మిమ్మల్ని పొందడానికి మీరు మారాలని. మీరు ఈరోజు ఎలా ఉంటే అలానే ఆయన తీసుకుంటాడు. ఆమేన్. ఇప్పుడు ప్లీజ్ వినండి, అంతగా ఏమీ జరిగినట్లు లేదు తెలుసా. ఎవరి ఆత్మ ఇక్కడ ఉంది, మీ మీద ఆధారపడి ఉంది. కొన్ని నిమిషాలు కదలకుండా ఉంటారని. ఈరోజు ఇక్కడ ఉంటే ఇలా అంటే, నా రక్షకునిగా క్రీస్తుని ఎన్నడూ స్వీకరించలేదని, అయితే నా జీవితాన్ని ఆయనకు అర్పించి స్వీకరిస్తాను అని, లేదా గతంలో ఎప్పుడో దేవుని సేవించా కానీ దేవునికి దూరంగా వెళ్ళిపోయాను, తిరిగి పాపంలో పడిపోయాను, నేను నూతనపరుచుకుని తిరిగి దేవునికి అంకితం చేసుకుంటాను. లేదా ఈరోజు ఇక్కడ ఉన్నారో అంటున్నారు, జాయిస్ నాకు తెలియదు నేను తిరిగి జన్మించానా అని, చర్చికి వెళ్తా, రక్షణ పొందానా అని తెలీదు, చర్చికి వెళ్ళే వారిలో ఒకదాన్ని అయితే నిజంగా చెప్పలేను ఎవరికైనా ఏమైనా ఎక్కువగా చేస్తున్నా అని మీతో కలిసి ప్రార్థిస్తాను. అది కానీ మీరైతే కనుక మీరు మీ చేతిని పైకి బాగా ఎత్తండి, ఎక్కడున్నారో చూడగలిగేలా. ఇక్కడ క్రింద ఎవరు కాదు, అక్కడ ఉన్న వారిని. ఓకే, ఇప్పుడు చాలా చేతులు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని అడుగుతున్నాను, నిజంగా మీరెలా అంటే మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే లేచి నిల్చోండి. మిమ్మల్ని ముందుకు రమ్మన్ను, అక్కడే లేచి నిల్చోండి. మీరు అనొచ్చు ఎవరు చూడకూడదు, కానీ ఎందుకు? కమాన్ కమాన్.
Very good. Come on, యేసు కొరకు నిల్చోండి. ఆమేన్. కమాన్, ఇక్కడ కానీ నిల్చోలేకుంటే బయటికి వెళ్ళి అక్కడ నిల్చోలేరు. ఆల్ రైట్, నిల్చునే ఉండండి. ఇది మీకు మంచిది. కొంచెం కష్టంగా ఉండవచ్చు, అయితే అది మీకు చాలా మంచిది. బాల్కనీలో ఉన్న ఎంతోమంది పైన ఉన్న వాళ్ళు ఇప్పుడు వారితో కలిసి ఈ ప్రార్థన చేద్దాం. తండ్రి దేవా, నువ్వంటే ప్రేమ. యేసు, నిన్ను నమ్ముతున్నాను. నా కోసం మరణించావని నమ్ముతున్నాను. నాకు అర్హతైన శిక్షను నువ్వు తీసుకున్నావు. నా పాపాలకు వెల చెల్లించావు. నేనొక పాపిని. నా పాపాలకై నన్ను క్షమించు. నేను జీవించిన విధానానికై క్షమించు. అయితే నేను మారతాను, పశ్చాత్తాపడతాను, నా జీవితంతో నిన్ను అనుసరిస్తానిప్పుడు. యేసు, నిన్ను స్వీకరిస్తున్నాను నా హృదయంలోనికి, నా రక్షకునిగా, నా ప్రభువుగా. క్షమించబడ్డానని నమ్ముతున్నాను. నన్ను ప్రేమిస్తున్నావని నమ్ముతున్నాను. నా జీవితంలో పని చేయవలసి ఉందని నాకు తెలుసు, అయితే నువ్వు చేస్తావని నమ్ముతున్నాను. నన్ను నేను నీకు అర్పిస్తున్నాను. ఎలా ఉన్నానో అలా నన్ను తీసుకుని ఎలా ఉండాలనుకుంటావో అలా చేయి. ఇప్పుడు రక్షణ పొందానని నమ్ముతున్నాను. నేను దేవుని బిడ్డను. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఆమేన్. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.